హలో నమస్తే వెల్కమ్ టు హిట్ టీవీ మీ యాంకర్ మధు రీసెంట్ గా చాలా టాపిక్స్ ఒకటి తర్వాత ఒకటి ట్రెండ్ లోకి వస్తూనే ఉన్నాయి బెట్టింగ్ యాప్స్ అని అఘోరి అని ఇంకా దాని తర్వాత పోతే లైక్ ఏదో ఒకటి అంటే ఇంతకు ముందు ఒక టాపిక్ ఒక వన్ వీక్ లేదంటే టూ వీక్స్ కంటిన్యూగా నడుస్తూ ఉండేది బట్ ఇప్పుడు ఏంటంటే ఫోర్ డేస్ కి ఒక కొత్త మ్యాటర్ వస్తుంది మార్కెట్ లోకి నాలుగు రోజుల కంటే ఎక్కువ ఏది ఉండట్లేదు అలాగే రీసెంట్ గా జరిగిన అలైక్య చిట్టి పికిల్స్ అది కూడా చాలా ట్రెండ్ అయింది అండ్ ఆ అమ్మాయి సారీ చెప్తే జనాలు ఆ సారీని యాక్సెప్ట్ చేయకుండా ఎవరైతే ఆ అమ్మాయి ఎవరెవరినైతే తిట్టిందో ఆ అబ్బాయిని పెళ్లి చేసుకోవాలి అదే మా డిమాండ్ అని చెప్పి మాట్లాడడం కూడా ఇలా అంటే రకరకాల వార్తలు వస్తున్నాయి అలాంటి వార్తలు అన్నింటి గురించి కూడా ఈరోజు మనతో మా మనతో మాట్లాడడానికి ఓపెన్ గా క్లియర్ గా మాట్లాడడానికి ట్రాన్స్ జెండర్ మాధురి గారు ఉన్నారు ఒకసారి మాట్లాడి అన్ని విషయాలు తెలుసుకుందాం నమస్తే అండి నమస్తే బాగున్నారా ఓకే సో మార్కెట్ లోకి నాలుగు రోజులకు ఒకటి కొత్త సరుకు వస్తూనే ఉంది సరుకునే చెప్పుకోవచ్చు అవునా ట్రెండ్ అవుతూనే ఉంది ఇంతకు ముందు అట్లీస్ట్ ఒక వారము లేదా రెండు వారాలు ఒక నెల నడిచేది ఏదైనా ఇష్యూ బట్ ఇప్పుడు అట్లా లేదు నాలుగు రోజులకు మించి ఉండట్లేదు సో రీసెంట్ నుండి కొంచెం వెనక్కి పోదాం ఓకే రీసెంట్గా హాట్ టాపిక్ అలీక్యా చిట్టి పిక్కిల్స్ బిజినెస్ మార్కెటింగ్ కంటే ఎక్కువ బూతుల మార్కెటింగ్ జరుగుతుంది అంటున్నారు జనాలు అవునా ఒక పెద్ద చిట్ట పద్దు అది ఒకటి సో దాని గురించి ఐడియా ఉందా చూస్తున్నారా ఫాలో అవుతున్నారా దాని మీద అభిప్రాయం ఏంటి అలాగే చిట్టి పిక్ అనేది అంతకు ముందు మనం మాట్లాడుకుంటే ఒక పది రోజుల ముందు ఒక వీడియో వైరల్ అయింది ఎట్లా వైరల్ అయిందో మళ్ళీ ఇది ఇప్పుడు ఏ బిజినెస్ లో అయినా కానీ మాటలు ఉంటాయండి అంత స్వీట్ గా స్వాట్ ఉండవు మాటలు ఏదో ఒక చోట కస్టమర్ అన్నాగా పది సార్లు ఇప్పుడు పది సార్లు చూస్తాం మనము నా వాళ్ళు పదిసార్లు చూపిస్తారు మనం ఒకటే ఎంచుకుంటే వాళ్ళకి నువ్వు బాధ అనిపిస్తుందా లేదా సో ఆ మాట వాళ్ళు అయి అక్కడ ఏదన్నా కానీ తిట్టుకొని ఉండొచ్చు వీళ్ళు తిట్టిండొచ్చు ఏదైతే ఏముంది వైరల్ అయితే అవుతుంది సో సమస్య మన దేశంలో వేరే సమస్యలు లేనట్టు ఇది ఒక సమస్య అన్నట్టు దీన్ని హైలైట్ చేస్తున్నారు ఇది నాకు ఓకే సో అంటే బయట చాలా సమస్యలు ఉన్నాయి కావాలని దీన్ని హైలైట్ చేస్తున్నారు అట్లా అనట్లేదు ఎన్నో సమస్యలు ఉండగా ఇదే ఇది పెద్ద సమస్యనా వాళ్ళేదో వాళ్ళు పచ్చలు పెట్టుకున్నారు వారేదో ఏదో ఏదో ఒక మాట అన్నారు లేదంటే దాని ఒక ఇంటర్నేషనల్ లెవెల్లో తీసుకెళ్లారు ఈ ఈ వీడియోలోని తప్పు కదా తప్పే సో అక్కడ ఏం జరిగింది నేను కదా సో ఒక అమ్మ ఒక ఒక అమ్మాయి తిట్టిందంటే వాళ్ళు ఏ అమ్మాయి తిట్టారు కదా మీరు ఆ ఇష్యూని మొత్తం ఫాలో అయ్యారా ఎందుకంటే ఆ అమ్మాయి వల్ల సిస్టర్ ఆ అమ్మాయి ఇద్దరు కూడా బయటకు వచ్చి ఒకరికి పంపించాల్సిన ఆడియోని మీకు పంపించడం జరిగింది అని చెప్పేసి మాట్లాడారు అంటే వాళ్ళు తిట్టింది కరెక్టే ఎవరినో తిట్టాలనుకున్నది వీళ్ళని తిట్టారంట ఇప్పుడు నార్మల్గా మీరు ఒక షాప్కి వెళ్ళారు వెళ్ళినప్పుడు ఒక డ్రెస్ చూసారు మీ దగ్గర ఓ నాలుగు వందలు ఐదు వందలు ఉన్నాయి కానీ మీరు చూసిన డ్రెస్ ప్రైజ్ పదిహేను వందలు ఉంది ఉన్నప్పుడు మీరు ఏమంటారు అయ్యో అంత ఎక్కువ ఉంది ఏంటండి ప్రైజు మరి మీ షాప్ లో బాగా రేట్లు ఉన్నాయి బయట మనకి నాలుగు వందలు ఐదు వందలు కూడా దొరుకుతున్నాయి అంటే క్వాలిటీ అనేది ఉంటుంది క్వాలిటీని బట్టి ప్రైజ్ ఉంటుంది కానీ మనమైతే ఒక మాట అంటాం కదా రేట్లు ఎక్కువ ఉన్నాయి అని మాట్లాడుకోవడం మిడిల్ క్లాస్లో పూర్ ఫ్యామిలీస్లో వచ్చే ఫస్ట్ పదం అదే అవునా దానికి అమ్మని అయ్యని అక్కని ఇష్టం ఉన్నట్టు తిడతాను అంటే ఎవడొప్పుకుంటాడు ఎట్లయితే ఏముంది చాలా బాధాకర విషయం ఎందుకంటే ఒక అమ్మాయి దేవతగా మనం భావిస్తాము సో అందరూ ఒకేలాగా ఉండరు కదా సో ప్రతి ఒక్క జనరల్ లో కూడా ఒక డిఫరెంట్ గా ఉంటారు సో ఎట్లయినా గానీ తిట్టడం తప్పే సో దాన్ని సరిదిచ్చుకోవాలి అంతే ఇంకా ఎలా అంటే ఇంకా ముందు జాగ్రత్త పడాలి ఎవరిని తిట్టకుండా ఇప్పుడు ఎంతైనా వారి బిజినెస్ లాస్ కదా సో ఎవరెవరో ఎవరైనా చేసుకున్నారు వాళ్ళంతా వాళ్ళే వేసుకున్నారు అంతే ఇప్పుడు మనం ఏం చేయలేము సో ఇప్పుడైనా కానీ మంచిగా ఉంటే వా వాళ్ళకి మంచిగా ఉంటుంది అందరికి మంచిగా ఉంటుంది అండ్ వాళ్ళు చేసే వీడియోలు కూడా అవునా ఇప్పుడు ముగ్గురు అక్కా చెల్లెలు వాళ్ళు వాళ్ళ నాన్నగారు స్టార్ట్ చేసిన దాన్ని ఆయన చనిపోయిన తర్వాత వీళ్ళు కంటిన్యూ చేస్తున్నారు అనేది ఒకటి ఉంది ఓకే సో ఒకరు బైక్ నుండి అన్ని సరుకులు తీసుకొస్తారు ఒకరు వచ్చేసి ప్రిపరేషన్ ఒకరు వచ్చేసి మార్కెటింగ్ అవునా అమ్మాయి రమ్య అని ఎవరైతే ఉన్నారో ఆ అమ్మాయి చేసే ఎక్స్పోజింగ్ కరెక్టా ఆ అమ్మాయిని ఎంత వల్గర్గా యూజ్ చేయాలనో అంత యూజ్ చేస్తున్నారు చెల్లిని అట్లా ఎక్స్పోజ్ చేస్తూ వీడియోస్ చేసి మార్కెటింగ్ కి యూజ్ చేయడం అనేది కరెక్టా అవతల ఉంది ఇద్దరు ఆడపిల్లలే మరి సొసైటీకి ఇది కరెక్ట్ అయినా చిన్న ఏం నేర్చుకోవాలి కరెక్ట్ కాదు సో చిన్నపిల్లలు ఆల్రెడీ పాడైపోతున్నారు చూసి అవును చిన్న చిన్న పిల్లలు రేపులు చేయడము అంటే చాలా ఘటనలను చూస్తున్నాను సో అంత అయిపోతుంది జనాలు చెడిపోతున్నారు ఇలాంటివన్నీ చూసి మారండి కొంచెం అంటే నిండా బట్ట వేసుకోండి కానీ సో అలా చేసుకో వాళ్ళ కర్మ వాళ్ళు అనిపిస్తారు అంత నార్మల్గా మాట్లాడుకుంటే వేసుకునే బట్టల వల్ల ఇలాంటివి చేస్తారా అనేది మాట్లాడుతున్నారు ఆడపిల్లల విషయానికి వస్తే బట్టలు ఎలా వేసుకోవాలనేది మా హక్కు ఎక్కడైనా ఎలా అయినా స్వతంత్రంగా బతుకొచ్చు అనేది భారతదేశంలో ఉన్న మొట్టమొదటి అవునా అలాంటప్పుడు బట్టలు వేసుకోవడం వల్ల ఒక అబ్బాయి తప్పుగా చూస్తాడా అని అంటున్నారు కదా ఇప్పుడు ఇంకొంతమంది అదే అమ్మాయిల్లో ఓపెన్ గా మాట్లాడే వాళ్ళు మీరు వేసుకునే బట్టల వల్లే వాడు అక్కడ తప్పు చేయలేక మిమ్మల్ని ఏం చేయలేక పక్కకు వెళ్ళి అదే క్రూరత్వాన్ని అక్కడొచ్చిన ఫీలింగ్స్ ని ఇంకో ఆడపిల్ల మీద చూపిస్తున్నాడు దాని వల్లే హత్యలు జరుగుతున్నాయని కొంతమంది ఆడవాళ్ళు అంటున్నారు సో ఎక్స్పోజింగ్ అనేది కరెక్టా మన ఇండియాలో కాదా ఎక్స్పోజింగ్ అనేది ఎంత వరకు ఉండాలో అంత వరకు ఉండాలి ఓకే సో ఎక్కువ ఇప్పుడు నేను యూట్యూబ్ ఛానల్లో సో ఇది ఎక్స్పోజింగ్ డ్రెస్ ఇంటర్వ్యూ అయిపోయిన తర్వాత నేను చున్నీ వేసుకుని పోతాం సో అది ఒక పద్ధతి పాటించాలి సో నేను ఇలా నేను కూడా ఇక్కడ ఉన్నా ఇలానే ఉన్నాను బయట కూడా నేను ఇలానే ఉంటా ఉంటాను అంటే సో నిజంగా సొసైటీ అనేది పాడైతుంది వాడు ఇప్పుడు ఒక వాడు చూసి ఆ ఇలాంటివి చూసి వేరే వాళ్ళ మీద ఉపయోగించవచ్చు అత్యాచారాలు జరుగుతూ ఉంటాయి సో మన భారతదేశంలో ఒక బట్టలకి వాల్యూ ఉంది ఇప్పుడు చాలా మంది ఒకప్పుడు సినిమా ఇప్పుడు చాలా మంది సినిమాలు చూసుకుంటూ పాడైపోతున్నారు వీళ్ళ వల్లనే కాదు ఒకప్పుడు నిండు జాకెట్ వేసుకొని చూస్తే ఆహా అనేవాళ్ళు ఇప్పుడు కింద ఇంత పైన ఇంత బట్టలు ఆ సాంగ్లు ఆ బీచ్ లో సాంగ్లు వాళ్ళు చేస్తుంటే ఇంకేం చేస్తాం సగం మంది దానికే చెడిపోతున్నారు ఎక్స్పోజింగ్ చేసే వాళ్ళకి ఎప్పుడు నష్టం జరగట్లా అవును బయట నార్మల్ గా రెగ్యులర్ లైఫ్ బతుకుతున్న ఆడవాళ్ళకి నష్టం జరుగుతుంది అవునా ఇప్పుడు టీవీలో కొంతమంది వేసుకునే బట్టలు చూస్తే ఏం బతుకురా ఇది అనిపిస్తుంది అవునా ఒకరిని చూసి ఒకరు బాలీవుడ్ లో వేసుకోవట్లేదా కాలీవుడ్ లో వేసుకోవట్లేదా హాలీవుడ్ లో వేసుకోవట్లేదా అని మాట్లాడుతున్నారు కానీ మన ఇండియన్ కల్చర్ ఏంటి నేను అదే చెప్తున్నా ఇప్పుడు ఒకప్పుడు ఉన్న ఒకప్పుడు బట్టలు కానీ ఏదన్నా కానీ మంచిగా వేసుకొని ఇప్పుడు ప్రతిదీ ఫ్యాషన్ అయిపోయింది ఇప్పుడు ఏదన్నా మన మామూలుగా పసుపు స్నానాలు పెళ్ళిలో పసుపు స్నానానికి బ్లౌజ్ డిజైన్ డిజైన్ ఇది ఇది బ్లెస్ట్ కనపడేలాగా కొంచెం డిజైన్ గా చేయ సో ఇవన్నీ ఇప్పుడు ఫ్యాషన్ గా భావిస్తున్నారు జనరేషన్ లేదు లాగా లేదు ఇప్పుడు మనం ఎంత చెప్పినా ఏం నువ్వేంది నాకు చెప్పేది నా ఇష్టం రాబాయ్ అన్నట్టు ఉన్నారు సో ఏదైతే ఏమున్నా కానీ వాళ్ళు చేసింది తప్పి అలాగే ఆ పిక్కులు వాళ్ళు చేసింది తప్పు ఇలా బట్టలు వేసుకోవడము ఇలా తిట్టడము మనం బిజినెస్ చేసుకుంటున్నాము ఒక కస్టమర్ ఒక మాట అన్న పోనీ లేని మనం చదువుకోబోలే తప్పు అంతే సో వాళ్ళకి తప్పు క్లారిటీ ఇచ్చారు దానికి ముందు వచ్చిన ఇష్యూ బెట్టింగ్ యాప్స్ సో బెట్టింగ్ యాప్స్ లో రెండు నిమిషాల్లో మాట్లాడతాను నేను సో బెట్టింగ్ యాప్ అనేది అది ఒక నిజమైన ఒక నీచమైన బతుకు అది ఎందుకంటే బెట్టింగ్ యాప్ ప్రమోషన్ చేసిన వాడేమో కోట్లు తీసుకొని బతుకుంటున్నాడు బెట్టింగ్ యాప్ చూసి ఆడినోడేమో పట్టాలు కిందపడి చచ్చిపోతున్నాడు చెల్లి పెళ్ళి దాచుకున్నాడు ఒకడు బెట్టింగ్ యాపి ఇలా ఎంతో మంది చనిపోయిన కారణం ఎవరు ప్రమోషన్ చేసేవాళ్ళు ప్రమోషన్ చేయండి అని చెప్పేవాళ్ళు డబ్బులు తీసుకున్న వాళ్ళు వీళ్ళందరికీ తప్పు నిజంగా ఇప్పుడైనా కానీ ఇలాంటివి మానుకొని చనిపోయిన వాళ్ళకు సాయం చేయాలని కోరుకుంటున్నాం సినిమా ఫీల్ లో కావచ్చు ఎక్కడైనా కానీ ఎవరైనా గానీ హిట్ టీవీ యాప్ ఇందులో షార్ట్ న్యూస్ న్యూస్ లైవ్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగజైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ప్లీజ్ డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి మీకు నెచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ఎంజాయ్ చేయండి హిట్ టీవీ యాప్ డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి ఆశీర్వదించండి ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి అమెరికా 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన సౌర్య కన్సల్టెన్సీ యూ లో వన్ ఇయర్ మాస్టర్స్ వన్ ఇయర్ మాస్టర్స్ టూ ఇయర్స్ వర్క్ పర్మిట్ ఇయర్స్ విజా కాంటాక్ట్ సౌర్య కన్సల్టెన్సీ కాంటాక్ట్